నీ నిష్ఠ చెదరకుండా సంరక్షించుకో. నీవు చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చు. నీవెప్పుడు సత్యాన్నే అంటిపెట్టుకో. అప్పుడు ఏ సమయంలోనైనా నీవు ఎక్కడ ఉన్నా నేను నీతోనే ఉంటాను. సబ్కా మాలిక్ ఏక్ హై. నా భక్తుడు ఎక్కడ ఉన్నా, ఏమి చేస్తున్నా, లోపల వెలుపల ఎల్లప్పుడూ అతడితోనే ఉంటాను. నా భక్తుని గురించే నేను ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. అల్లా భలా కరేగా. నా కథలను వినినచో సకల రోగములు నివారింపబడును. కావున భక్తి శ్రద్ధలతో నా కథలను వినుము, వానిని మనమున నిలుపుము. ఆనందమునకును తృప్తికి ఇదియే మార్గము. నా భక్తుల యొక్క గర్వహంకారములు నిష్క్రమించును. నా లీలలు వినిన వారికి శాంతి కలుగును. మనపూర్వకమైన నమ్మకము కలవారికి శుద్ధ చైతన్యముతో తాదాప్యము కలుగును. సాయి సాయి అను నామమును జ్ఞప్తి అందుంచుకున్నంత మాత్రమునే చెడు వినుట వలన కలుగు పాపములన్నీ కూడా తొలగిపోవును. సబ్కా మాలిక్ ఏక్ హై.
కాలం కాలం చాలా విలువైనది. అంతేకాదు, చాలా క్రూరమైనది కూడా. ఎందుకంటే కొత్త కొత్త పరిచయాలని బంధంగా మార్చి మనకి పరిచయం చేస్తుంది.
నా భక్తులు నన్నెట్లా భావిస్తారో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. ఒక్కసారి సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తరువాత దుఃఖానికి చోటు లేదు.